హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Ice క్రీమ్ని ఈజీగా ఇంట్లో కార్న్ఫ్లోర్ లేకుండానే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పాలు పంచదార ఉంటే చాలు. ఈ బజార్లోవి కన్నా మనం ఇంట్లో తయారు చేసుకుని ఇస్తే పిల్లలకి చాలా సేఫ్ కదండి. చాలా ఈజీగా తయారు చేసుకుని చూపిస్తాను మీకు. చూస్తుంటే నోరూరుతుంది కదండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఒక అర లీటర్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పచ్చి పాలైనా తీసుకోవచ్చు, మరిగి కాచిన పాలైనా తీసుకోవచ్చు. మనకి ఒక పొంగు వచ్చేసిన తర్వాత చక్కగా ఒక కొంచెం సిమ్లో పెట్టేసేసుకోవాలి. కొంచెం పాలని విడిగా తీసుకొని ఒక రెండు స్పూన్లు వచ్చేసి మనకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ చా బాగా కలిగే కలిపేటట్టు దాంట్లో కలుపుకోవాలి. చక్కగా కలిపేసేసుకొని మనము మరిగించిన వాటర్లో కొంచెం చిక్కగా అవుతున్నాయి పాలనంగా, కొంచెం చిక్కగా అవుతున్నాయి అని పాలనంగా దాంట్లో కస్టర్డ్ పౌడర్ వేసిన పాలు మనం వేసి కలిపేసుకోవాలి. దానికన్నా ముందు మనం పంచదార వేసుకోవాలి. పంచదార మన స్వీట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ వేసాను పంచదార. పంచదార అంతా కరిగేదాకా కొంచెంసేపు అలా మరిగిస్తే పాలు కొంచెం చిక్కబడతాయి కదండి. పాలు చిక్కబడిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నవి కస్టర్డ్ పౌడర్ పాలు దాంట్లో వేసేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత అసలు ఆపకుండా కొంచెం సేపు అయినా అలా కదుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా వచ్చేస్తుందండి. అది మాత్రం చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు అలా తిప్పుకుంటూ ఉంటే దగ్గరకు వచ్చేస్తుందండి. దగ్గరకు వచ్చే వరకు మనము అలా తిప్పుకుంటూ ఉండాలి. అదిగోండి, దగ్గరకు వచ్చింది లేదనేది అలా చూసుకోవచ్చు. ఒక్క నిమిషం పాటు అలా తీస్తే మనకి దగ్గరకు వచ్చేస్తుంది. చూసారండి, చక్కగా దగ్గరకు వచ్చేసింది. అలాగా అలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము స్టవ్ దగ్గర నుంచి చేసుకొని కొంచెం సేపు అలా కదుపుతూ ఉండాలి. లేకపోతే మొత్తము అదంతా ఇదిగా పట్టేస్తుంది. అలా అలా అవ్వకుండా మనం కొంచెం మన చేతితో ఐదు నిమిషాల పాటు చల్లార్చి అలా ఉంచేసేయాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకోవాలండి. మిక్సీలో వేసేసుకుంటే కొంచెం మనకి గడ్డగా వచ్చింది కదండి, ఆ గడ్డంతా మనకి జ్యూసీ జ్యూసీ రూపంలో వచ్చేస్తుంది. అలా మిక్సీలో వేసేసుకున్న తర్వాత మనము చక్కగా తీసేసి ఒక బాక్స్లో కానీ, నేనైతే బ్రెడ్ టిన్లో వేస్తున్నానండి, బాక్సుల్లో కానీ అలాంటి వాటిల్లో వేసుకోవచ్చు. ఇది అలా ఉంచేసేసి ఒక కవర్ అనేది మనము పాల కవర్లు ఉంటాయి కదండి, పాల కవర్లను కానీ ఏదైనా కవర్ తీసుకొని దాన్ని కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు చక్కగా పెట్టేసేసుకుంటే గడ్డ కట్టేస్తుందండి. ఒక టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. అదిగోండి, టూ అవర్స్ తర్వాత ఆ విధంగా ఉంది. ఇది మళ్ళీ తీసుకొని మనము కాస్త మిక్సీ చేసుకోవాలండి. మళ్ళీ స్మూత్నెస్ కోసం అలా చేయాలి. దీనికి ఐస్ క్రీమ్కి ఇంకా బాగా స్మూత్నెస్ రావటం కోసం మీగడ తీసుకొని, మీగడ మనం పాల మీద మీగడ తీసుకుంటాం కదండి, ఒక రెండు రోజులు మీగడ తీసుకునేవి దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసుకుంటే ice cream మన బాగా స్మూత్నెస్ వస్తుంది, బయట కొన్నట్టు వస్తుందండి. ఆ విధంగా అది వేసిన తర్వాత మిక్సీ పట్టుకొని తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని మనకి మనం టిన్లోనే వేసేసుకోవాలి. దేంట్లో అయితే ice cream రెడీ చేద్దాం అనుకుంటామో దాంట్లో వేసేసుకొని చక్కగా మనకి ఐస్ ఫామ్ అవ్వకుండా, ముందుగా ఐస్ ఫామ్ అవ్వకుండా కవర్ అనేది పెట్టుకోవాలి. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. టూటీ ఫ్రూటీ అవైలబుల్లో ఉంటే టూటీ ఫ్రూటీ వేసుకోండి. మనకి డ్రై ఫ్రూట్స్ చాలా మంచివి కదండి హెల్త్కి, అందుకని డ్రై ఫ్రూట్స్ వేసాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అలాంటివి వేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దానికి ఐస్ ఫామ్ అవ్వకుండా ఒక కవర్ పెట్టేసేసి, కవర్ అనేది కవర్ చేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే మనకి ice cream రెడీ అయిపోతుంది. చక్కగా మనకి బయట కొన్నట్టే వస్తుందండి ఐస్ క్రీము. ఎంత బాగా వచ్చిందో చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది.